ఇంత కష్టపడి తపస్సు చేసి విష్ణువు పిలిస్తే మళ్ళీ రంభ అంటాడేమిటి వీడు, ఊర్వశి అంటాడేమిటి? ఈ కోరిక ఇంచుమించుగా చాలామందికి ఉంది, పైకి పెట్టట్లేదు. కానీ మా పార్థసారథి గారు మాత్రం ఇప్పుడు రంభ వస్తే తర్వాత రమ్మని అనగలరా? అనలేరట్టు. నేనల్లా. వ్యాసులు అన్నారు, ఎంత గొప్ప ఇంద్రియ నిగ్రహం కలిగిన అటువంటి జితేంద్రియులే బుట్టలో పడిపోతే ఇక సామాన్యుల సంగతి చెప్పేది ఏముందన్నారు. కాబట్టి ఈతడు మాత్రం అటువంటి వాటికి లొంగలేదు. ఈ భయంకర పరీక్షలు తట్టుకున్నాడు. ఈ పిశాచాలు వచ్చినప్పుడల్లా నమశివాయ అనేవాట. ఇక్కడ రాశారండి లింగపురాణంలో, వ్యాసుడు చెప్పిన మాట చెబుతున్నాను. శివ ఎందుకు నాకు ఈ పరీక్ష అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఓం నమశివాయ ఓం నమశివాయ అని కన్నీటి ధారతో శివ శివ అనేవాటి పాపం. ఆయన కన్నీళ్లు పెట్టుకుని గద్గద కంఠంతో శివ శివ అంటూ ఉంటే తట్టుకోలేక ఈ పిశాచాలు హాహాకారాలు చేసి అల్లాడి ఢామ్ అనే శబ్దంతో కుప్పకూలి కింద పడి చచ్చిపోయేవి. కొన్నేమో పగిలిపోయి తెచ్చేవి, తల పగిలి, కొన్ని భస్మం అయిపోయేవి. కాబట్టి దుష్ట శక్తులు మన దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేయాలి? మనం వెంటనే నమశివాయ అనే పంచాక్షరీ జపం చెయ్యాలి. ఈ పంచాక్షరీ జపం చేసేవాడి జోలికి ఏ పిశాచ శక్తి రాదు. శివుడు ఇంట్లో ఉండాలి, శివుడు కంఠం దగ్గర ఉండాలి, శివుడు నీ నాలుక మీద ఉండాలి, శివుడు మీ ఇంటి చుట్టుపక్కల ఉండాలి, సర్వం శివుడై ఉండాలట. ఇప్పుడు కలియుగంలో ఇంట్లో శివలింగం ఉంచుకోవడానికి భయపడుతున్నారు పిచ్చాళ్ళు ఎవరో కానీ. శివో దాత శివో భోక్త శివస్య హృదయం సర్వం. ఈ జగత్తంతా శివహృదయం అనుకోవాలట. అందుకే కాశీలో ఇంటింట్లోనూ ఒక శివలింగం ఉంటుంది చూడండి. శివలింగం లేని ఇల్లు చూపించగలరా కాశీలో? ఉజ్జయినిలో కానీ, శ్రీశైలంలో కానీ, అలాగే దక్షారామం దగ్గర ఆ యక్షణముక్తేశ్వరుడని కాకినాడలో ఉంటారు. కాకినాడలో ఆ అగ్రహారం ఒకటి ఉన్న దగ్గర ఆ ఊరిని ఏమంటారు? సంపర. ఇంటిల్లు ఇల్లిల్లు శివాలయమే అక్కడ. అందుకే పూర్వకాలంలో ఆరోగ్యంగా ఆనందంగా ఎక్కువ కాలం జీవించారు. ఇప్పుడేమిటి, శివాలయానికి ఎదురుగుండా ఉండకూడదని చెప్పాట. ఏ పిచ్చి పీనుగు చెప్పాడో చెప్పాడు, పిచ్చి పీనుగు నరకానికి పోతాడు. శివుడికి ఎదురుగుండా, శివుడికి పక్కన ఉండాలట. అందుకనే శివపురాణం వంటి పురాణాలు, వేదాలు ఏం చెబుతున్నాయి? నా ఎడమ వైపున శివుడుండుగాక, కుడివైపు శివలింగం ఉండుగాక, ఎదురుగుండా శివుడుండుగాక, వెనక శివుడుండుగాక, సర్వం శివమయమవుగాక, శివుడి మధ్యలోనే ఉందునుగాక అన్నాడు ఆయన. ఇది మీ దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటికి కూడా లింగధారులని కొంతమంది ఉన్నారు. ఇప్పుడు చాగంటి వారు, మల్లంపల్లి వారు, యువటూరి వారు, తర్వాత ఇలాగ శివలెంక వారు, వీరంతా ఆరాధ్యులు. శివలింగాన్ని మెడలో కట్టుకునేవారు పూర్వం. ఇప్పటికి కూడా మీరు చూడండి, కె విశ్వనాథ్ గారు, కాశీనాథుని విశ్వనాథ్ గారు డైరెక్టర్ గారు, ఆయన మెడలో లింగధారణ చేస్తారు. ఇంత లింగం ఉంటుంది. లింగం లేకుండా అన్నం తినరు. పొరపాటున లింగం పడిపోతే చాలా పెద్ద ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలాగే చంద్రమోహన్ అని సినిమా యాక్టర్ హీరో ఉన్నాడు, ఆయన ఇంటి పేరు మల్లంపల్లి, వారు మెడలో లింగం ఉంటుంది, లింగధారులు వారు. మన ఎంతోమంది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, శ్రీపతి పండితారాధ్యుల వారు, అలాగే మా మల్లంపల్లి వారు ఏకోరాము గారు, వీళ్ళంతా కూడా, అలాగే శివలెంక వారు, కాశీనాథుని వారు, యవటూరి వారు, వీరంతా ఆరాధ్యులు. మెడలో శివలింగం కట్టుకున్నారు. అందుకే అటువంటి వాళ్ళకి శవదహనం కూడా చేయక్కర్లేదట. వాళ్ళ మెడలో శివలింగం ఉండడం వల్ల వారు శరీరం విడిచిపెట్టగానే ముక్తి పొందేవారు. ఇప్పుడు శివలింగం ఎంతమంది ధరిస్తున్నారు? వాళ్ళ శివలింగం ధరించకపోయినా కనీసం ఇంట్లో శివలింగం పెట్టుకోవట్లేదు, అన్నం తింటున్నారు. అది శవం చేతి భోజనంతో సమానం. శివలింగం లేని ఇంట్లో భోజనం చేస్తే శవహస్త భోజనంతో సమానం. కనీసం అవేమి లేకపోయినంత విభూతి పూసుకుని అన్నం తినండి, భస్మధారణ చేయండి. నుదుట విభూతి ఉన్నవాడు చచ్చిపోతే వాడు నరకానికి వెళ్ళాడు, కైలాసానికి కడతాడు. అసలు భస్మం లేని నుదురు చూడకూడదు. దిగ్భస్మరహితం పాలం దిగ్గ్రామమశివాలయం దిగ్ అనీశార్చనం జన్మ దిగ్విద్యాం అశివాశ్రయాం. నుదుట విభూతి లేకపోతే ఆ జన్మ దరిద్రపు జన్మ. నుదుట విభూతి లేకపోతే అటువంటి వాడు ముఖం చూస్తే మహాపాపాలు చుట్టుకుంటాయి. ఇంట్లో శివ శివ అనకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానం. అందుకని ఎప్పుడు కూడా ముందేం చేయాలి? నుదుటి విభూతి రాసుకోవాలి. నమశివాయ అన్నాకే అక్షరాభ్యాసం చేస్తున్నావా లేదా? మూలా నక్షత్రం వచ్చింది, లేదా రేపొద్దున మాఘమాసంలో పంచమి వస్తోంది, సరస్వతీదేవి యొక్క జన్మతిథి. అలాంటప్పుడు సరస్వతీదేవి సన్నిధానంలో ఎంతో మంది గురువుగారి దగ్గరకు వచ్చి అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. ఈ అక్షరాభ్యాస సమయంలో ఓం నమశివాయ సిద్ధ నమః అని ఎందుకు రాయిస్తున్నామంటే నమశివాయ అంటేనే అది విద్య, లేకపోతే వాడికి అక్షరాభ్యాసం చేసినట్టు కాదు. కాబట్టి తప్పనిసరిగా శివనామం లేకపోతే ఆ విద్య అవిద్య అవుతుంది. ఇప్పుడు ఈయన ఈ పిశాచాలు వచ్చి మీద పడుతున్నప్పుడల్లా నమశివాయ అని కన్నీరు కారుస్తూ అంటూ ఉంటే ఆ మహాప్రభావానికి, ఉపమన్యువు యొక్క నామస్మరణానికి ఆనంద బాష్పాలు కారుస్తూ శోకిస్తూ భక్తితో నమశివాయ అంటూ ఉన్న శక్తికి పిశాచాలు భస్మైపోయాయి, పటపటలాడి పగిలి చచ్చాయి. ఏ దుష్టశక్తులు ఈశ్వర భక్తి కలిగిన వాడిని ఏమీ చేయలేవు. అందువల్ల నిరంతరం ఏం చేయాలన్నమాట? నుదుట విభూతి ధరించాలి. పంచాక్షరీ జపంతోటే అక్షరాభ్యాసం చెయ్యాలి. దిగ్గ్రామమ శివాలయం, శివాలయం లేని ఊళ్ళో అన్నం తినకూడదు, అసలు అక్కడికి ఉండకూడదు. మీ అదృష్టం వల్ల ఇక్కడ శివుడు ఉన్నాడు, అక్కడ శివుడు వస్తున్నాడు కాబట్టి ఈ ప్రాంతంలో రేపు మీరు తినే అన్నం పవిత్రాన్నం, ఇంతవరకు అపవిత్రాన్నం కింద లెక్క. అందుకే అసలు గ్రామంలో శివాలయం లేకపోతే ఉండొద్దన్నారు. చిట్ట చివరికి ఏమన్నాడు తెలుసా? అసలు నీ జన్మే దండగా శివ అనకపోతే అన్నాడు అంతే. దిగ్భస్మరహితం పాలం దిగ్గ్రామమ శివాలయం దిగ్ అనీశార్చనం జన్మ. రోజు శివుణ్ణి పూజించకపోతే, కనీసం రోజు కాకపోతే సోమవారమైనా పూజించకపోతే, ఈ కార్తీక మాసంలో అయినా వచ్చి శివుడి మీద ఇంత బిల్వపత్రమో ఆకో నీరో పోసి పూజించకపోతే నువ్వు పుట్టిన నీ జన్మదండగా. శివుణ్ణి అర్చించని జన్మ వ్యర్థం, దండుగా. అటువంటి వాడికి లేదు పండుగ. వాడు చచ్చాక అనేక ఘోర కఠోర క్రూర నరకాల పాలవుతాడు. యముడు వాడిని శిక్షిస్తాడు, పుణుకులు వేయించినట్టు వేయించేస్తాడు.
బతికున్న పందిని కాల్చి చంపేస్తే ఎంత బాధ కలుగుతుందో అలాంటి బాధలు వాడికి కలుగుతాయట. అమ్మో, ఒకటిగా చాలా బాధలు ఉన్నాయి. కాబట్టి మీరు అదృష్టవంతులు. శివుడి దగ్గరికి రండి, రోజు కాసేపు ఇన్ని నీళ్లు చల్లండి, ఒక పత్రి వెయ్యండి, స్తుతించండి, దండం పెట్టండి. ఏమీ లేకపోతే కనీసం అక్కడికైనా వచ్చి దండం పెట్టండి. ఒకవేళ గురువు గారి మీద కసి ఉంటే శివుడిని నేనేం చేశాడు, శివుడి దగ్గరికి వచ్చి దండం పెట్టు. కర్మ భ్రష్టుడివి కాకు చేజేతులు అన్నారు. అక్కడ మనిషి కాదుగా మనకు కావాల్సింది, నీకు ఈశ్వరుడు కావాలా మనిషి కావాలా? మనిషి ఎవడైనా అవ్వచ్చు, వాడు ఉంటాడు రేపు పోతాడు, కానీ ఈశ్వరుడు శాశ్వతం. ఈ విధంగా ఆయన శివార్చనతో పిశాచ విముక్తి పొందాడు, రాక్షస విముక్తి పొందాడు. కొంతకాలం జరిగింది. ఇప్పుడు శివుడి ఈయన్ని పరీక్షించాలనుకున్నట్ట. వీడు లోభమునకు లొంగుతాడా లేదా, లాభాలకు లొంగి తపస్సు మానుతాడా లేదా అనుకున్నాడు. అనుకుని ఐరావతం ఒకటి సృష్టించుకుని నందీశ్వరుణ్ణి ఐరావతంగా మార్చి, తాను ఇంద్రుడిగా మారి, పార్వతిని శచీదేవిగా మార్చి, దేవతలుగా ప్రమథగణాలని మార్చి ఇంద్రుడి వేషం వేసుకుని ఉపమన్యు ఉన్న చోటుకొచ్చాడు. ఉత్తిష్ఠోత్తిష్ఠ ఉపమన్యు, ఓ ఉపమన్యు లే అన్నాడు. ఉపమన్యుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా ఐరావతం కనపడింది. ఐరావతం అంటే తెల్లని ఏనుగు. ఏనుగులు నల్లగా ఉంటాయి, కానీ అది మాత్రం తెల్ల ఏనుగు. అరుదుగా ఉంటాయి అలాంటి ఏనుగులు. తెల్ల పులులు చూశారుగా మీరు, అలాగే తెల్ల ఏనుగులు కూడా ఉంటాయి. ఏనుగుకి 2 దంతాలు ఉంటాయి, కానీ ఐరావతానికి 4 దంతాలు ఉంటాయి. చాలా అందంగా ఉంటుంది ఐరావతం. ఈ ప్రపంచంలో చాలా తెల్లగా ఉండేవి కొన్నే. శివుడు తెల్లగా ఉంటాడు. ఇక సరస్వతీదేవి, ఓయ్ బాబు అంత తెల్లదనం ఎవరికీ ఉండదు. బలరాముడు ఆదిశేషుడు తెల్లగా ఉంటాడు. నారదుడు ఇంకా ఎంతో తెల్లగా ఉంటాడు. ఐరావతం తెల్లగా ఉంటుంది. కామధేనువు తెల్లగా ఉంటాడు. ఇక తర్వాత నేనే తెల్లగా ఉంటాను, అంత తెల్లగా ఇంకెవరు ఉండరట. ఇంత అత్యద్భుతమైన తెల్ల రంగులో ఉన్న ఏనుగు, 4 దంతాలతో ఉన్న ఏనుగు మీద కూర్చున్న ఇంద్రుని చూడగానే ఆశ్చర్యపోయి, ఓ త్రిలోకేశ్వర దేవేంద్ర నమస్కారం అన్నాడు. ఎప్పుడు దేవతలు కనపడితే వినయంగా నమస్కరించాలి, పెద్దలు కనపడితే నమస్కరించాలి. ఇవన్నీ సంస్కారాలు. ఎప్పుడు ఎవరిని తిరస్కరించరాదు. అందుకని భక్తితో, శ్రద్ధతో, అనురక్తితో నమస్కరించాడు. నమస్కరించగానే ఇప్పుడు ఇంద్ర రూపంలో ఉన్న శివుడు, లేనాయనా లే, చాలా తపస్సు చేసి అలిసిపోయావు. ఓ సముద్యత వీరలెమ్మికలెమ్ములెమ్మికలెమ్మయా, నీ శివార్చన నీ శివోపాసన నీదు దీక్షకు మెచ్చితిన్, నే నీ సమాధికి మెచ్చితిన్ వరమీయగా ఇట వచ్చితిన్, ఆయాసమేటికి రమ్ము రమ్మిక కోరు కోరిన కోర్కులిల్ల ప్రసాదించదన్.
పోయి ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేస్తున్న ఉపమన్యు 8 ఏళ్ల బాలుడిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చావు. వేల సంవత్సరాలు తపస్సు చేసి ఇప్పుడు నీ శరీరం విచిత్రంగా మారిపోయింది, వృద్ధుడివైపోయావు, గడ్డాలు మీసాలు పొడుగైపోయాయి. అప్పటి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసేటవాడు తిండి మాని తిప్పలు మాని ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేస్తుంటే వేలు గడిచిపోయాయి ఏళ్ళు అన్నారు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. దాంతో ఆయన శరీరం మారిపోయింది ఇప్పుడు. అందువల్ల నువ్వు ఆయాసంగా కనపడుతున్నావు, నాకు నీరసంగా కనపడుతున్నావు. అందుకే నేను నీ సమాధికి మెచ్చుకున్నాను, వచ్చాను, ప్రత్యక్షమయ్యాను, కోరుకో వరాలు ఇస్తాను, ఏం కావాలన్నా ఇస్తాను. నువ్వెందుకు తపస్సు చేసావో నాకు తెలుసు. మీ అమ్మ పాలు ఇవ్వక పిండి పాలు ఇస్తే ఆ పిండి తాగలేక మంచి పాలు కావాలి, ఆవులు కావాలని వచ్చావు. నేను ఇంద్రుణ్ణి, నా దగ్గర కామధేనువు వంటి ఆవులు ఉన్నాయి, 1000 ఆవులు ఇస్తాను, ఓ ఇల్లు ఇస్తాను, ఇవి పుచ్చుకుని ఇంటికి పోయి హాయిగా సుఖంగా ఉండు అనగానే అతడు ఎగాదిగా చూసి, నేను శివుడి కోసం తపస్సు చేస్తున్నాను, శివుడి దర్శనం తప్ప ఇంకెవరి దర్శనం నాకొద్దు. ఇంద్ర, నేను నీ దర్శనానికి రాలేదు, నువ్వు వెళ్ళిపో. పైగా తపస్సు చేయడానికి ముందు ఆవులు లేక ఆవు పాల కోసం తపస్సు చేశాను. ఇప్పుడు తపస్సు చేస్తూ ఉంటే ఇంత కష్టపడి తపస్సు చేసేవారికి ఆవును ఆవు పాలును బిల్డింగు కోరుకుంటానా? దిక్కుమాలిన శరీరం ఎంతకాలం ఉంటుంది, వాళ్ళు ఉంటుంది, రేపు పోతుంది. ఒకసారి ఆలోచించండి మీరు. ఎన్ని భవనాలున్నా, ఎన్ని సుఖాలున్నా, ఎన్ని కార్లున్నా ఎంతకాలం ఉంటాం ఇక్కడ మనం? ఎవరైనా ఎప్పుడొకప్పుడు వెళ్ళిపోవాలి కదా. నేనైనా ఇంకో 40 ఏళ్లకో 50 ఏళ్లకో వెళ్ళిపోవాల్సిందే కదా. మీరైనా ఇంకో 25 ఏళ్లకో 30 ఏళ్లకో 100 ఏళ్లకో ఎప్పుడైనా 100 ఏళ్లకైనా శరీరం విడిచిపెట్టి వెళ్ళక తప్పదు. అప్పుడు ఇందులో ఏదైనా మనతో కూడా వస్తాయా? మనతో పాటు మనం బాల్చీ తన్నాక లాల్చీ కూడా రాదు. గురువుగారు ఇంత కష్టపడి కుట్టించుకుని ఈ లాల్చీ కూడా నేను బాల్చీ తనగా నాతో రాదు. ఎందుకని ఈ లాల్చీ తీసేసి తగలడతారు తప్ప, ఆహా పాపం ఈయన కష్టపడి కుట్టించుకున్నాడని ఈ లాల్చీతో తగలబెట్టరు. మన శరీరం మనతో రాదు, మన గోచిగుడ్డ మనతో రాదు, మన వస్తువులు ఏవీ రావు. అలా వచ్చే పడవైతే అందరూ తలకో కాస్త పట్టుకుపోయేవారు, ఈ భూమి ఉండేది కదా ఇక్కడ. మన కళ్ళ ముందు ఎంతోమంది పుట్టారు, పెరిగారు, చచ్చారు, ఎవరు పట్టుకెళ్ళారు. ఈ గురువుగారు ఉన్నటువంటి ఈ ప్రాంతం రాదు, సత్రం పాడు రాదు, ఆర్ఆర్పేట రాదు, పవర్పేట రాదు, గురువుగారి అకౌంట్లు రావు, ఏమీ రావు. కూడా ఏమైనా వస్తే ఒకసారి ఆలోచించండి. మీతో ఎవరైనా అలా పట్టుకెళ్ళే వాళ్ళు ఉంటే ఒప్పుకున్న వాళ్ళు చెప్పండి, మీతో పాటు నా అకౌంట్ కూడా మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, అక్కడికి వచ్చాక నా అకౌంట్ నాకు ఇద్దరు. కానీ చిల్లిగా రాదు. మనం చిల్లు పడి చచ్చాక మన శరీరమే మనతో రావటం లేదు. మన శరీరం ఎంత గొప్పదంటే ఇంతకాలం కష్టపడి దీనికోసం సెంటు పూస్తున్నారు, రాత్రి అయ్యేసరికల్లా వాట్సాప్లు చూసుకుంటూ ఉంటారు, ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, కాకినాడ, పెదపూడి, అక్కడికి ఇక్కడికి ఎన్ని ఎన్ని గొడవలు, మధ్య మధ్యలో దిక్కుమాల స్నానాలు, సబ్బులు, రైళ్లు, గందరగోళాలు ఎన్ని. ఇవి కాక మధ్య మధ్యలో కాస్త డ్రింకులు తాగేవాడు ఒకడు, అవేవో కొబ్బరి నీళ్ళు తాగేవాడు ఒకడు, మహానుభావులు వాళ్ళ డ్రింకులు వాళ్ళు తాగేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికల్లా సీసాలకి సీసాలు పోసేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ పోసుకున్న చివరికి దిక్కుమాల శరీరం మన మాట ఉంది ఏంటండి? పాయసం తిన్నాం కదా, దీనికి పాయసం పెట్టాం, పులిహార పెట్టాం, అదేదో పెట్టాం, ఇంకోటేదో పెట్టాం, ఇన్ని చేసినందుకు దీనికి కృతజ్ఞత ఉందా? మనం చచ్చిపోయాక ఇది ఇక్కడే ఉండిపోతుంది, మనతో రాదు, స్వర్గానికి రాదు, నరకానికి రాదు, వైకుంఠానికి రాదు. అటువంటి ఈ దరిద్రపు శరీరాన్ని నమ్ముకుని గట్టిగా ఒక అరగంట స్నానం చేయకపోతే చెమట కంపు కొట్టే ఈ శరీరాన్ని నమ్ముకుని శాశ్వత కైవల్యం ఇచ్చేటటువంటి మార్గాన్ని విడిచిపెట్టే ఈ మూర్ఖుడి, ఈ మానవుణ్ణి ఏమనాలి అన్నారు మన పెద్దలు. అందుకని కానీ ఈ ఉపమన్యుడు ఇక్కడ జయించాడు. నాకు ఇదివరకు ఆవు పాల మీద సంపదల మీద కోరికున్నది, కానీ తపస్సు చేయడం మొదలుపెట్టాక నాకు అర్థమయ్యింది, ఈశ్వర కటాక్షం మోక్షం కావాలి తప్ప నాకు ఈ సంపదలొద్దు, ఆవు వద్దు, పాలు వద్దు, గుడిసే వద్దు, బడిసే వద్దు, ఇల్లు వద్దు, నిల్లు వద్దు, పుల్లు వద్దు, చిల్లు వద్దు, ఏం వద్దు నాకు. నాకు శివదర్శనం శివానుగ్రహము తప్ప ఇంకేమీ వద్దు, I don't want anything అన్నాడు ఆయన. ఆయన చిరునవ్వు నవ్వి, ఇంద్రుణ్ణి వచ్చి నేను కోరుకోమంటే కోరుకోకపోతే నీ సంగతి చూస్తాను జాగ్రత్త ఏమనుకుంటున్నావు అన్నట్ట. నువ్వేం చేసుకున్నా నాకేం వద్దన్నాడు ఆయన. చెప్పిన మాట వింటావా, కోరుకుంటావా, లేక వజ్రంతో కొట్టనా అన్నాడు ఆ ఇంద్రుడి వేషంలో ఉన్న ఆయన. వజ్రంతో కొడతావా, నీ వజ్రం గొప్పదో నా శివభక్తి గొప్పదో చూస్తాను అని పక్కనే ఒక దర్భ తీసి ఓం నమశివాయ, అవతల వాడు ఎవడో నన్ను బెదిరిస్తున్నాడు చంపుతట్ట, నా నమశివాయ అనే పంచాక్షరీ మంత్రం ఈ దర్భకిస్తున్నాను, దర్భ వెళ్ళి వాడిని విదర్భలో బారేయి అన్నట్ట. వెంటనే ఈ దర్భ భయంకరమైన పాశుపతాస్త్రంగా మారిపోయి అగ్నిజ్వాలలు కమ్ముతూ శివుడి మీదకి వచ్చింది. శివమంత్రంతో శివుడిని కొట్టిపోయాడు ఆయన. అవతల వాడు శివుడిని తెలియక. దాంతో శివుడు పక్కపక్క నవ్వి, నందీశ్వర వాడెవడో నా మంత్రం చదివి నా మీదకి నా అస్త్రం వేస్తున్నాడు, పట్టుకో అన్నట్ట. వెంటనే ఈ ఐరావతం కాస్త నందిగా మారిపోయి టక్కన పాశుపతాస్త్రాన్ని చేత్తో గట్టిగా పట్టుకుని, ఆ ఉపమన్యు కాస్త ఆగు, నువ్వు ఎవరి కోసం తపస్సు చేస్తున్నావో ఆ పరమాత్ముడు పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చాడు, ఏది నీ దేవుడి మీద ఆయన మంత్రమే చదివి ఆయన్నే పడగొట్టేస్తావా అనగానే ఒక్కసారి ఉపమన్యుడు తెల్లబోయాడు. ఐరావతం కాస్త నందిగా మారిపోగానే ఇప్పుడు ఆ ఐరావతం మీద కూర్చున్నటువంటి ఇంద్రుడు కాస్త 10 చేతులతో 5 ముఖములతో చేతిలో శూలము, డమరుకము, జింక, గండ్రగొడ్డలి, ధనుస్సు, బాణము ఇవన్నీ పుచ్చుకున్న శివుడిగా మారిపోయాడు. శివుడి పక్కన అప్పటిదాకా శచీ రూపంలో ఉన్నవిడ పార్వతీదేవిగా మారిపోయింది. ఇక చుట్టుపక్కల ఉన్న దేవతలంతా ఒకడు భృంగి, ఒకడు భృంగీశ్వరుడు, చండీశ్వరుడు, జయుడు, విజయుడు, ఇలా ప్రమథగణాలుగా మారిపోయారు. ఒక్క క్షణకాలం ఉపమన్యుడు తెల్లబోయాడు. ఆనందం, ఆశ్చర్యం, సంభ్రమం అన్నీ కలిగాయి. ఈశ్వరుడు వేల సంవత్సరాలు తపస్సు చేసి కూడా ఎవరూ చూడలేని ఈశ్వరుడు దర్శనమిచ్చాడని ఆనందం. ఈ ఆనందం ఎక్కువైపోవడం వల్ల కన్నీళ్లు గారిపోతున్నాయి. ఆయన మీదకి నేను పాశుపతాస్త్రం వేశాననే బాధ కలిగి దుఃఖము వచ్చింది.
ఒక్కొక్కప్పుడు తమ పాపం తమకి తెలిసాక పశ్చాత్తాపం కలిగినప్పుడు కన్నీళ్లు కారుస్తారట జ్ఞానం కలిగిన వాళ్ళు. అయ్యో ఎంత పొరపాటు చేశామనుకుంటారు. అలాగే ఆయన, శివ నీ భక్తుణ్ణి, నీకే ద్రోహం తలపెట్టాను, నన్ను క్షమించని సాష్టాంగ నమస్కారం చేసేశాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో ధ్యానం చేశాడు. ఇక్కడ రెండు అద్భుతమైన శ్లోకాలు లింగపురాణంలో చెప్పారు. ప్రసీద దేవదేవేశ ప్రసీద దేవదేవేశ ప్రసీద పరమేశ్వర స్వభక్తిం దేహి పరమాం దివ్యాం అవ్యభిచారిణీం శ్రద్ధాం దేహి మహాదేవ స్వసంబంధిషు మే సదా సదాస్త్యం పరమం స్నేహం సాన్నిధ్యం చైవ సర్వదా. ప్రభు ఈశ్వర, ప్రసన్నుడవుక నన్ను అనుగ్రహించు, నేను చేసిన అపరాధాలు మన్నించు. నువ్వు దేవతలకి కూడా దేవుడివి, సమస్త దేవాధిపతివి, సర్వలోకేశ్వరుడివి. పరమేశ్వర ప్రసన్నుడవుక నేను చేసిన అపరాధాన్ని మన్నించు. ఎందుకంటే నీకు భయంగా ఉంది, శివుడి మీద అస్త్రం వేయడం ఏమిటి మరి, శివుణ్ణి తిట్టడమే దోషం అంటే అస్త్రమే వేసేసానే అనే భయంతో ప్రసీద అంటే నన్ను అనుగ్రహించు, ప్రసన్నుడవుక రక్షించు అన్నాడు. ఇదివరకు నేనేదో అనుకున్నాను, ఇప్పుడు అన్ని కోరికలు తొలగిపోయాయి. ఇప్పుడు నాకు నువ్వు నీ మీద ఎప్పుడూ తరగని భక్తిని ప్రసాదించు. ఈ శివభక్తి కూడా ఎప్పుడూ తరగకూడదు. ఇవాళ ఉండి రేపు పోతే దాన్ని భక్తి అనరు కదా. ఇవాళ మీకు నా మీద గౌరవం కలిగి వచ్చారు, రేపు పొద్దున గౌరవం పోతే దాన్ని భక్తి అనరు, మహాపాపం అది. ఎల్లప్పటికీ నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను జపించే పరమభక్తిని ప్రసాదించు, దివ్యభక్తిని ప్రసాదించు. అవ్యభిచారిణీం భక్తిం అంటే ఇంకొక వైపుకు వెళ్ళని భక్తి. వ్యభిచారము అంటే ఇక్కడి నుంచి మనస్సు ఇంకో వైపుకు వెళ్ళుట, దానికి వాడు అర్థం మారిపోయి కర్మ కాలిపోయింది. కానీ వ్యభిచారం అనే శబ్దమునకు ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళిపోవటం మనస్సు అంటే ఏంటి? ఈ ఏడాది గురువు గారి దగ్గరికి వచ్చి పూజ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఈయన మానేసి ఇంకో చోట కడతారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అక్కడి నుంచి ఇంకో చోట కడతారు. కొంతమందికి నిలకడ ఉండదు. ఈ ఏడాది ఏమో ఈ గుళ్ళో పూజ చేస్తారు దసరాలో, వచ్చే ఏడాది ఇంకో గుడికి, వాడు ఎవడో వస్తాడు రమ్మంటాడు, నువ్వే దేవత అంటాడు, అక్కడికి పోతారు. ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకో చోటకి పోతారు. కొంతమంది అంతే కర్మ, మా గురువు మా గురువు అంటూనే ఉంటారు, మాకు ఇక్కడి నుంచి అండి విజయవాడకి వెళ్ళాలనిపిస్తోందని అంటారు. ఇలా ఆ తలకు గురువు తలో గుడి, ఇలా నిమిషానికి ఒకసారి మనస్సు మారిపోతే దాన్ని ఏమంటారు? వ్యభిచార భక్తి అంటారు. అది అలా కాకుండా అవ్యభిచారిణీం స్వభక్తిం దేహి పరమామన్నాడు ఈయన. ఎప్పుడూ నీ నామమే, ఎప్పుడూ నిన్నే స్మరించాలి, నీవు తప్ప నాకు మరొక దిక్కుండకూడదు, అటువంటి భక్తిని ప్రసాదించు. ఎంత కష్టం అండి అది. ఇమ్మంటే ఇస్తారు ఏమన్నా? ఇవ్వలేరు. కానీ ఇమ్మన్నాడు శివుణ్ణి. ఇది కోరాడు ఆయన. ఆవులు అడగలేదు, గృహాలు అడగలేదు, ఇంకోటి అడగలేదు. ఎల్లప్పుడూ తరగని భక్తి, నీ మీద శాశ్వత భక్తిని ప్రసాదించు, శ్రద్ధని ప్రసాదించు. మహాదేవ, నిన్ను నేనేనాడు విడిచిపెట్టరాదు.
ఇంకా నీ సేవ దాస్యం కావాలి నాకు, నేను నీ దగ్గర ఉద్యోగం కాదు, నీకు సేవ చేసేటట్టు అనుగ్రహించు. నీ కాళ్ళు కడగాలి, నీ పాదాలు ఒత్తాలి, నీ లింగాన్ని అభిషేకించాలి, తొడవాలి. అది నిజమైన సేవ అంటే. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి తినేసిపోవడమే కాకుండా కాస్త బరకాలు ఎత్తేవాడు ఒకడు, దాన్ని జాగ్రత్తగా అక్కడ పెట్టేవాడు ఒకడు, కాస్త నేల తుడిచేవాడు ఒకడు. ఇది దాస్యం అంటారు. ఇది శివుడికి చాలా ఇష్టం అండి. మంత్రం చదవడం కంటే, ఒక అర్చకుడు చేసే అర్చన కంటే ఈ దాస్యం చేసేవాడికి ఎక్కువ ఫలితం వస్తుందట. అలాగని అర్చన మానేమని కదా వాళ్ళ అంతరార్థం. అంటే దీనికంటే సేవ వల్ల ఆయన ఎక్కువ తొందరగా సంతోషిస్తాడు. గుళ్ళో రోజు మంత్రం చదివేటప్పుడు వచ్చే పుణ్యం కంటే అర్చకుడికి గర్భాలయంలో తుడుస్తే వచ్చే పుణ్యం ఎక్కువట. ఒక అర్చకుడు గుళ్ళో మంత్రాలు చదివి అర్చన చేస్తున్నాడు, అది మహాపుణ్యం. కానీ అంతకంటే పుణ్యం గర్భాలయంలోకి అర్చకుడు తప్ప ఎవరు వెళ్ళరు కదా. ఆ లోపల తుడుస్తాడు కదా, శివుడికి బట్టలు కడుతున్నాడు కదా, శివుడికి సేవ చేస్తున్నాడు కదా, ఆ సేవ వల్ల ఎక్కువ పుణ్యం అంట. అంటే అభిషేకం వల్ల వచ్చే పుణ్యం కంటే ఆ లోపల ఆలయం తొడవడం వల్ల వచ్చే పుణ్యం అనంత పుణ్యం ఇస్తుంది. దానికే దాస్యమని పేరు. ఆ దాస్యం ప్రసాదించు, పరమస్నేహం ప్రసాదించు నీ మీద. అంటే నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోయే బుద్ధి ప్రసాదించు. స్నేహం అంటే ఏమిటి? ఒక వ్యక్తి మరొక వ్యక్తిని విడిచిపెట్టకుండా ఉంటే దాని స్నేహం అంటారు. ఒక ఆయన ఉన్నాడు, ఒక వ్యక్తిని విడిచి ఉండలేకపోతున్నాడు. ఎవరో ఒక సూర్యుడు అని పేరు కలిగిన వాడు ఇంకో మిత్రుడు అన్నవాడిని చూశాడు. మిత్ర నిన్ను విడిచి ఉండలేను అంటున్నాడంటే, అతనితో మాట్లాడాలనుకుంటున్నాడంటే, అతను లేకపోతే నిద్ర పట్టడం లేదంటే దానికి స్నేహం అని పేరు. భార్యాభర్తలు ఇలా ఉండాలట. పెళ్ళాం మొహం చూడకపోతే భర్త గారు అన్నం తినలేకుండా ఉండాలి. అలాగని పొరుగు రెడితే తినచ్చులండి ఇంట్లో ఉన్నప్పుడు. అలాగే భార్య కూడా భర్త మొహం చూడకపోతే ఒక క్షణం ఉండలేకపోతుందంటే దాని స్నేహం అని పేరు. పూర్వం భార్యాభర్తల మధ్యలో అలా స్నేహాలు ఉండేవి. అలాగే మిత్రుల మధ్యలో స్నేహం ఉండేది, కుటుంబంలో స్నేహం ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయాయి అనమాట. మీకు మీరే మాకు మేమే, నువ్వు చచ్చినా సరే నేను తినేస్తానని ఈవిడంటోంది, ఈవిడ లేకుండా వీడు బయటికి వెళ్ళి ఇడ్లీ తినేసి వస్తాడు, ఆ ఇడ్లీ. ఇంక ఇది స్నేహం ఏమిటి? ఇప్పుడు శివుడితో ఏమంటున్నాడు? నిన్ను చూడకుండా, నిన్ను పలకరించకుండా, నీ లింగానికి సేవ చేయకుండా నేను ఉండలేను, అలాంటి స్నేహం ప్రసాదించు, ఎప్పుడు నీతోటి ఉండేటట్టు అనుగ్రహించు. ఆఖర్న నీ సన్నిధానం కైలాసం కూడా ప్రసాదించు. అనగా పైగా ప్రసాదించడం సర్వదా ఎప్పుడూ ఉండాలి. ఇవాళ కైలాసం ఇచ్చి రేపొద్దున కైలాసం నుంచి మళ్ళీ నరకానికి పంపడం కాదు, సర్వకాలములలో కైలాసాన్ని ప్రసాదించు అనగా శివుడు తథాస్తు. కానీ అప్పుడే ఇవ్వను నీకు, ఎందుకంటే తపస్సు చేసే ప్రారంభ సమయంలో నీవు పాల కోసమే తపస్సు చేసావు, కోరికలు అప్పుడున్నాయి, ఇప్పుడంటే కోరికలు చచ్చిపోయాయి. కానీ కాబట్టి నీకేం చేస్తున్నాను, ఈ భూమండలంలో ఈ లోకాలలో నీ కోసం కొన్ని సృష్టిస్తున్నాను, అవన్నీ నీవే. ఆ సుఖాలు అనుభవించి 28 కల్పములు భూలోకంలో ఉండి ఆ తర్వాత నా కైలాసానికి వద్దువుగాక అని ముందు ఒక సముద్రం సృష్టించాడు. దానికి సుధా సముద్రము అని పేరెట్టాడు. అమృత సముద్రం. ఈ సుధా సముద్రం నీది, ఇందులో అమృతం తాగు. రెండవది క్షీర సముద్రం. అప్పటికే పాల సముద్రం లేదు. ఇదిగో పాల సముద్రం సృష్టించాను. గుక్కెడు పాలు అడిగావు నువ్వు మీ అమ్మని, ఇప్పుడు పాల సముద్రం నీకు ఇస్తున్నాను. రోజు అందులోకి వెళ్ళి ఆ పాలు తాగి పాపాలు తొలగించుకో. అసలు పాల సముద్రం దగ్గర మనం మకాం పెడితే అంత సుఖం అండి బాబు. పాల ప్యాకెట్లు కొనుక్కోక్కర్లేదు. కాఫీ పొడి మాత్రం పట్టుకుపోతే ఆ పాల సముద్రం పక్కన కూర్చుంటే రోజు ఈ ప్యాకెట్ అందులో మొత్తం కలిపేయకండి, సముద్రంతో కంపు చేయకూడదు. మళ్ళీ కొంతమందిని ఏంటంటే ఈ కాఫీ పిచ్చన్న వాళ్ళు సముద్రం దగ్గర పంపామనుకోండి, కాఫీ పొడి అందులో కలిపేస్తారు, మొత్తం కాఫీ పొడి అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, టీ తప్ప ఇంకోటి తాగలేని వాడు ఉంటాడు. కాబట్టి పాలు గ్లాసుతో తీసుకుని ఈ ప్యాకెట్ అందులో కలుపుకుని ఆ శుభ్రంగా అందులో కాస్త బెల్లమో అదేదో కలుపుకుని ఉప్పు కలుపుకొని మళ్ళీ పాల సముద్రంలో ఉప్పు కలిపితే అదో ప్రమాదం. మనుషుల్ని పాల సముద్రం దగ్గర అదే పంపట్లా నేను, లేకపోతే పంపేవాడిని. వీడు ఏం చేస్తాడంటే మొత్తం పాల సముద్రంలో చిటికెడు ఉప్పు కలిపాడా మొత్తం పాలు విరిగిపోతాయి. అందుకే నేను సారథి గారు అర్థమైందా మిమ్మల్ని అందరినీ ఎందుకు పాల సముద్రం దగ్గర పంపట్లేదో? కానీ భక్తులు అయితే ఆ పని చేయరు. కాబట్టి ఇంతకీ మొత్తం మీద ఏమైతేనే పాల సముద్రం అవి తీసుకో, దధి సముద్రం పెరుగు సముద్రం అక్కడికి వెళ్ళు, ఇక్షు సముద్రం అంటే అందులో చెరుకు రసం ఉంటుంది, మరొకటి మామూలు మంచినీళ్ళ సముద్రం, మరొకటి లవణ సముద్రం. ఇదిగో ఇప్పుడు మనకి బంగాళాఖాతం, ఈ అరేబియా సముద్రం, ఇదంతా ఉప్పు సముద్రం అనమాట. ఆ తర్వాత ఏమిటనమాట ద్రాక్ష సముద్రం. ద్రాక్షారసం తప్ప అందులో ఏముండదట, పూర్తిగా ద్రాక్షరసం. అద్భుతమైన 7 సముద్రాలు నీవి. ఇంకా 8వది ఇస్తున్నాను, ఇందులో అది పాయస సముద్రం, పూర్తిగా పాయసమే, మంచి కమ్మని జీడిపప్పు పాయసం ఉంటుంది అందులో. ఎప్పుడు కావాలంటే ఎప్పుడు వెళ్ళడం, ఒక గ్లాసుడు పాయసం తాగేయచ్చు. ఈ పాయసం ఆయాసం రాదు, ఇండైజెషన్ తెచ్చిపెట్టదు. నేను చెబుతున్నది పురాణంలో ఉన్నది చూడండి, అందులో రవ్వంత అతిశయోక్తి లేదు. ఈ సముద్రములతో పాటు సకల సంపదలు కూడా ఇస్తున్నాను. భూలోకంలో సకల సుఖాలు అనుభవించు, నీ వాళ్ళందరినీ ఆనందపెట్టు. శ్రీకృష్ణ పరమాత్ముడికి పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశిస్తావు. ఆ ఉపదేశించాక 28వ ద్వాపరయుగం అయ్యాక, అంటే ఇప్పుడు అనమాట, ఈ కలియుగాంతం వరకు హిమాలయాల్లో ఉండి ఈ కలియుగం అయిపోయాక ఇప్పుడు ఈ 28వ కలియుగం అయ్యాక కైలాసానికి వచ్చేదవుగాక అని ఉపమన్యువునకు శివుడు వరమిచ్చాడు. అప్పుడు ఉపమన్యువు శివుడికేసి చూసి నమస్కరిస్తూ ఉండగా ఓ తమాషా జరిగింది. శివపార్వతుల విగ్రహం చేసుకుని పూజించాడని చెప్పాం కదా ఆయన. ఆ విగ్రహం మట్టి విగ్రహం అందమైన ఒక లింగంగా మారిపోయింది. పానవట్టం లింగం కనపడ్డాయి. శివ, నీ రూపం కాస్త ఎలా అయ్యింది ఏమిటంటే, అప్పుడు ఆయన ఏమన్నాడు, నాకు రెండున్నాయి ఆకారాలు, ఒకటేమో రూపం, మరొకటి లింగం. లింగము బేరము. లింగం అంటే మీరు చూస్తున్నటువంటి పానవట్టము మధ్యలో గుండ్రంగా ఉన్నటువంటిది. రెండవది వేరం, అనగా కళ్ళు ముక్కులు చేతులు కాళ్ళు ఉన్న రూపం. ఈ రెండింటిలో రూపము కంటే లింగం అంటే నాకు ఇష్టము అన్నాడు.
ఈ లింగం ఎప్పుడు అవతరించింది, అసలు నువ్వు ఎప్పుడు లింగాకారం ధరించావు, ఈ కథ ఏమిటి అని మళ్ళీ ఉపమన్యువు శివుణ్ణి అడిగాడు. అక్కడి నుంచి లింగ పురాణంలో లింగావిర్భావ విశేషాలు వస్తాయి. ఈ విశేషాలు మళ్ళీ మనం రేపు రెండో రోజు కార్యక్రమంలో చెప్పుకుంటాం. పరమ పవిత్రమైన ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ఈ కార్తీక మాసంలో తపస్సు మొదలెట్టడం వల్ల ఉపమన్యువు గొప్పవాడయ్యాడు. ఈ కార్తీక మాసంలో శ్రవణం అనే తపస్సు, వినడం అనే తపస్సు మొదలుపెట్టారు మీరు. మీరు కూడా ఆయనలాగా గొప్పవాళ్ళు అవ్వాలని మంగళాశాసనం చేస్తున్నాం. హరి ఓం తత్సత్.